సీసీ రోడ్ల నుంచి మొదలు పెడితే పుష్కరాల స్నానాలు చేయడానికి కట్టిన గట్ల నుంచి మొదలు పెడితే నడుం కట్టుకునే మొలతాడు వరకు కమిషన్లు వసూళ్లు చేసినోడు ఈ నిరంజన్ రెడ్డి కాదా అని నేను అడుగుతున్నా. నిరంజన్ రెడ్డి, నువ్వు నీతిమంతునివే అయితే, నువ్వు నిజాయితీమంతునివే అయితే, 12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే కృష్ణా పుష్కరాలలో జరిగిన పనులలో 10% కమిషన్ తీసుకోకపోతే, చివరికి జాతరలో మొలతాళ్ళు అమ్ముకునేటోని దగ్గర కమిషన్లు తీసుకోకపోతే, రా నువ్వు బీచ్ పల్లికి పోదాం, కృష్ణా నీళ్ళలో మునుగుదాం, బీచ్ పల్ల హనుమంత దేవాలయంలో హనుమంతుని మీద చెయ్యి పెడదాం, లేదా రంగాపురం పోదాం, రంగనాయక గుళ్ళో దేవుని మీద చెయ్యి పెట్టి నేను వసూళ్లకు పాల్పడలేదు, నేను కమిషన్లు తినలేదు, నేను పుష్కరాలలో దోసుకోలేదని చెప్పి ఆ దేవుడి మీద చెయ్యేసి చెప్పగలవా తడి బట్టలతో అని నేను అడుగుతున్నా. నువ్వా ఇయ్యాలా మా చిన్నన్నను ఓడగొడతాను బయలుదేరుతావా? నువ్వా? నీకు నీతి ఉందా? నీకు జాతి ఉందా? నీకు శక్తి ఉందా? మా చిన్నన్నను ఓడగొట్టే నీ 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 ఎంబడున్న మూకలు ఎవడైనా, కమిషన్లకు కక్కుర్తుపడే సన్నాసులు ఎవడన్నా ఉంటే ఆ సన్నాసులకు కూడా చెప్తున్నా, ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జాతీయ స్థాయిలో రాజీవ్ గాంధీ కుటుంబంతో అత్యంత సన్నిహితుడుగా రాజీవ్ గాంధీ గారు మరణించి ఉండకపోతే ఏనాడో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే నిబద్ధత ఉన్న నాయకుడు, నీతికి నిజాయితీకి మారుపేరైన చిన్నన్నను ఓడగొడతా అని ఈ బోడిగాడు బయలుదేరిండు. ఇది అయ్యే పనేనా? అవుద్దా? నిరంజన్ వల్ల అవుతుందా? ఆయన పుట్టించిన వాళ్ళ నాయన వాళ్ళ తాత వల్ల నన్ను అవుతుందా? నిరంజన్ వల్ల కాదు కదా. నిరంజన్ పుట్టించిన దేవుడి వల్ల, ఆయనకు బీఫామ్ ఇచ్చే తాగుబోతు కేసీఆర్ వల్ల కూడా చిన్నన్నకు ఓడించే చేత కాదు. ఆనాడు 2004లో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని బతికి బట్టగట్టిన టిఆర్ఎస్ పార్టీ 2009లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని బతికిన పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని అంటుంది మీరు పొత్తులు ఎట్లా పెట్టుకుంటారని. ఓరి సన్నాసి, నీ బతుకంతా పొత్తులే కదా. ఎత్తుల జిత్తులతో మాయ మాటలతో మందిని మభ్యపెట్టి బతికిన పార్టీ నీది. నువ్వు మా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేంత స్థాయి నీకున్నదా అని అడుగుతున్నా. ఇవాళ ప్రజలందరూ అంటున్నారు కేసీఆర్ కు కోతలు ఎక్కువ, కేటీఆర్ కు కొలెస్ట్రాల్ ఎక్కువ అని. ఖచ్చితంగా కేటీఆర్ నీ బలుపును అంచుతాం. ఖచ్చితంగా ఇదే వనపర్తి చౌరస్తలో నిన్ను నీ పార్టీని పండబెట్టి తొక్కుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు వనపర్తిలో సింహగర్జన మనం పెడితే రాజా గారి బంగ్లాలో
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.